Hello guys, welcome back to Shiva Vibes. అబ్బా వైబ్ ఉందయ్యా, వైబ్ ఉంది. ఏంట్రా సాంగ్ రే, ఏంటా గ్రేస్ రే, ఆ లిరిక్స్ ఏంటి, అండ్ ఆ హిందీలోని ఈ తెలుగు సాంగ్ ఇంత హిట్ అయిపోవడం ఏంటి, అంత ఇంత ఎక్కిపోవడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. ఎస్ రియల్లీ war 2 promo అయితే రిలీజ్ అయింది, salam anali song. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు భయ్యా, హిందీ సాంగ్ ఇంత బాగా తెలుగులో డబ్ అవుతుందని. నిజంగా అంటే చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది వినడానికి. అండ్ మెయిన్లీ ఇంకా మెయిన్ మెయిన్ పాయింట్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. మెయిన్ డ్యాన్స్ ఉంది అండ్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆ స్కోరింగ్, ఆ కొరియోగ్రఫీ టేకే బౌ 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 అనాల్సిందే నిజంగా అంటే. నా తెలిసి భయ ఒకే ఒక్క ముక్క చెప్తా, తెలుగు రాష్ట్రాలను ఒక ఊపు ఊపేస్తుంది ఈ సాంగ్, అందులో డౌటే లేదు. What a grace. నిజంగా అంటే NTR హృతిక్ రోషన్ చేస్తుంటే ఆ గ్రేసే కనపడుతుంది, కానీ ఎక్కడ వాళ్ళు హార్డ్లీ ఏదో కష్టపడి చేస్తున్నాం అని ఎక్కడా కూడా ఒక పాయింట్ అనిపించలేదు చిన్న ప్రోమోతో. రియల్లీ నేను ఒకటి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఇది బెస్ట్ బెస్ట్ రైవలరీ సాంగ్ అవబోతుంది. త్రిబుల్ ఆర్లో మనం అంత రైవలరీ మనం చూడలేము, బట్ ఇందులో అంత రైవలరీకి మించి రైవలరీ మనం చూడబోతున్నాం. ఎస్ ఫ్యాక్ట్ ఇది మాత్రం. ఒక దగ్గర హృతిక్ డామినేట్ చేస్తే ఇంకో దగ్గర NTR డామినేట్ చేస్తాడు. పక్కా ఈ ఫుల్ లెంత్ సాంగ్లో ఇదే జరగబోతుంది, థియేటర్లో మనం ఇదే చూడబోతున్నాం. రియల్గా నాకు తెలిసినంత వరకు నాకు ఇదే అనిపించింది నిజంగా. అంటే ఇంకో ఈ సాంగ్ చూడగానే నాకు ఇంకోటి ఏమనిపించింది ఏంటంటే, చాలా వరకు హృతిక్కి రైట్ సైడ్ స్టెప్స్ ఇచ్చారు అండ్ NTRకి లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఇచ్చారు. ఖచ్చితంగా ఫుల్ లెంత్లో సాంగ్లో కూడా ఇదే మనం చూడబోతున్నాం. ఫుల్ లెంత్ సాంగ్లో NTR లెఫ్ట్ సైడ్ అయిపోతున్నాడు, ఇంకా హృతిక్ రైట్ సైడ్ అయిపోతున్నాడు, అందులో డౌట్ లేదు. కాస్ట్యూమ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇక బ్యాక్గ్రౌండ్ స్క్వేర్ మాత్రం ఇరగదీశాడు, ఆ సాంగ్ మాత్రం ఇరగదీశాడు. ఆ వైబ్ నిజంగా అంటే ఈ వైబ్ మాత్రం కంటిన్యూగా మన తెలుగు రాష్ట్రం ఊపేస్తుంది భయ్యా, గుర్తుపెట్టుకోండి ఇది మాత్రం ఖచ్చితంగా, అది మాత్రం అందులో డౌటే లేదు. రియల్గా నేను చెప్తున్నా ఇది బెస్ట్ బెస్ట్ రైవలరీ, అందులో డౌటే లేదు. హిందీలో నేను ఇంకొకటి హిందీ పాట ఇంత బాగా సింగ్ చేసి తెలుగులో salam anali, అసలు దునియా మొత్తం salam anali, ఈ సాంగ్ లిరిక్స్ మాత్రం చాలా అద్భుతంగా కుదిరాయి. నాకు తెలిసి ఇంకంతే, మామూలుగా ఉండదు, కుమ్మైపోతుంది, అందులో డౌటే లేదు. ఇక వీళ్ళ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిగ్నేచర్ స్టెప్స్ భయ్యా ఒక ఊపెప్పేస్తుంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ని. ఎస్ అందులో డౌట్ లేదు. ఇప్పటికే స్టార్ట్ చేస్తున్నారు. నేను వీడియో ఎలాగ స్టార్ట్ చేస్తానో వాళ్ళు కూడా రీల్స్ స్టెప్స్ ఆ నిజంగా ఆ గ్రేస్ మూవ్మెంట్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం కిరాక్ అనిపించాయి నాకు మాత్రం, మామూలుగా లేవు. మనం ఎక్కడైనా చూసామా అని కొన్ని స్టెప్స్ చూసినట్లు అనిపిస్తాయి. ఎందుకంటే మెయిన్గా NTR వేసే స్టెప్స్ హోలా హోలా రే హోలా హోలా ఆ స్టెప్సే గుర్తొస్తున్నాయి నాకైతే. రియల్లీగా అవే గుర్తొస్తున్నాయి భయ్య. మీకు మాత్రం ఖచ్చితంగా చాలామంది గుర్తుండవు, నాకు మాత్రం పర్ఫెక్ట్గా ఇదే గుర్తొచ్చింది. హోలా హోలా సాంగ్ అయితే మా యమదొంగ నుంచి పర్ఫెక్ట్గా ఆ డ్రెస్ స్టైల్ కానీ ఆ గ్రేస్ మూమెంట్స్ కానీ నాకు హోలా హోలా రే హోలా ఆ సాంగ్ యమదొంగ నుంచి పిచ్చి పిచ్చిగా ఇష్టం. సో అలాంటి వైబ్ అలాంటి గ్రేస్ మళ్ళీ ఇప్పుడు చూడబోతున్నాం. రియల్గా నాకు ఎప్పుడు ఆ మా స్టెప్స్ ఈ ఫాస్ట్ మూమెంట్ స్టెప్స్ చూసి చూసి విరక్తి వచ్చేస్తుంది భయ్యా NTR గారిలోంచి. సో గ్రేస్ఫుల్ స్టెప్స్ చూడబోతున్నాం. రియల్లీ మామూలు గ్రేస్ కాదు. హృతిక్ రోషన్ గారు NTR గారు చేస్తుంటే అసలు చూస్తూ అలా ఉండిపోవచ్చు, అలాంటి స్టెప్స్ మనం చూడబోతున్నాం. జస్ట్ ప్రోమోలోనే 26 సెకండ్లు ఉన్న ప్రోమోలోనే ఇంత చూసామంటే సినిమాలో మనం ఇంకెంత చూడబోతున్నామో జస్ట్ ఇమాజిన్. నాకు తెలిసినంత వరకు ఈ పాట రిలీజ్ అయిన తర్వాత, ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది కాబట్టి ఈ తర్వాత ఇప్పుడు చూడండి మామూలుగా ఉండదు, హైప్ ఇంక్రీజ్ అయిపోతుంది. సో ఈ పాట చూడడానికి కోసం చాలామంది బుకింగ్స్ ఆల్రెడీ బుక్ చేసుకుంటూ ఉంటారు, ఇందులో డౌటే లేదు. సో మొత్తానికి ఇది భయ్యా ఈ మూవీ సంగతి అయితే అండ్ ఈ సాంగ్ సంగతి అయితే. మరి మీకేమనిపించింది ఈ సాంగ్ చూడగానే? మీకేమైనా గుర్తొచ్చాయా స్టెప్స్ కానీ సాంగ్ కానీ ఏదైనా? తప్పకుండా నా కామెంట్లో తెలియజేయండి. సో మొత్తానికైతే మధ్య ఇద్దరు చేసే స్టెప్స్ మాత్రం కిరాకుండా పోతున్నాయి. అండ్ తప్పకుండా మిస్ కాకుండా వెళ్ళి చూడని వాళ్ళు ఉంటే చూసేయండి, మెస్మరైజ్ అయిపోండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ కొట్టి బెల్ కొట్టి చెక్ చేయండి.